రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఈజీగా తయారు చేసుకునే విధానం. ఒక మిక్సీ బౌల్లో కొద్దిగా శనగపప్పు తీసుకోండి, వేపిన శనగపప్పు. నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అందులో ఒక ఐదారు వెల్లుల్లి తొక్కలు తీసేసి వాటిని కొద్దిగా ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి మెత్తగా పౌడర్లో గ్రైండ్ చేసేయండి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో మనకు కావాల్సిన మరమరాలు వేసి ఒకసారి వాష్ చేసేసి వాటిని నీళ్లు పిండేసి పక్కన తీసుకోవాలి. కొంచెం అన్నీ బాగా కదుపుకుంటే ఈవెన్గా అన్నీ ఒకేలా నానతాయి. ఇలా అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాక ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అవి వేగాక ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఉడికేదాకా సిమ్లో పెట్టుకుని ట్రాన్స్పరెంట్ అయ్యాక కొంచెం పసుపు వేసాను. ఇది ఇలా వేగాక ఇందులో టమాటా ముక్కలు ఒక మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మగ్గాక ఇందులో రుచికి సరిపడా కారం, ఉప్పు, ఆల్రెడీ మనం ఇందాక శనగపిండిలో శనగపప్పు మిక్స్ చేసినప్పుడు వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి ఉప్పు. అవి మెత్తబడ్డాక అందులో ఇందాక మనం కర్రీ కడిగి పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, వాటర్ తీసేసి అవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకుని వేపిన శనగపప్పు పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు, అందుకే వేయలేదు నేను.